ఖమ్మంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వరద బాధితుల పరామర్శకు వెళ్లిన గులాబీ నేతల వాహనాలపై రాళ్ల దాడికి దిగారు. మాజీ మంత్రులు harish rao, జగదీష్ రెడ్డి, పువ్వాడ అజయ్, సబితా ఇంద్రారెడ్డి, మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు వాహనాలపై దాడికి దిగారు. దీంతో ఈ దాడిపై ఫైర్ అయ్యారు harish rao. ఖమ్మంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వరద బాధితుల పరామర్శకు వెళ్లిన గులాబీ నేతల వాహనాలపై రాళ్ల దాడికి దిగారు. ఇప్పుడు మంత్రి harish rao మాట్లాడుతున్నారు. మాజీ మంత్రి harish rao మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మీ జిల్లాలోనే ఎక్కువ నష్టం జరిగింది. మీ నోటితోనే ముప్పై వేలు ఇవ్వాలని ఆ రోజు అడిగారు. దయచేసి ప్రతి ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నిర్లక్ష్యం మీ నిర్లక్ష్యం, మీ తప్పిదం వల్ల ఇవాళ సాగర్ కెనాల్ తెగిపోయింది. సాగర్ కెనాల్ బాధితులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో గతంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు డిమాండ్ చేసిన విధంగా ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇచ్చి రైతుల్ని ఆదుకోవండి. చాలా చోట్ల ఇసుక మేట పెట్టింది. ఆ పొలాల్లో ఇసుక మేట పెట్టిన తర్వాత చోట కూడా రైతులు చాలా బాధపడతా ఉన్నారు. వాళ్ళు కూడా మా దృష్టికి తెచ్చారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ ఇసుక మేట తీయాలంటే చాలా కష్టమవుతుంది, కనీసం వారికి యాభై వేలు ఆర్థిక సహాయం ఏ రైతుల పొలాల్లో అయితే ఇసుక మేట పెట్టారో పెట్టడం జరిగిందో వారికి సహాయం అందించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏది మాట్లాడినా, నిన్న కూడా మాట్లాడుతూ మేము ఆర్థిక సాయం చేయాలన్నట్టు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు మేము ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వం మాకు సాయం చేయట్లేదని మాట్లాడినాం. ఇవాళ అధికారంలో ఉంటే కూడా మళ్ళీ ప్రతిపక్షాన్ని విమర్శిస్తున్నావు. అంటే ఇది నీ చేతగాంతనం. అధికారంలో ఉన్నా నువ్వే విమర్శిస్తావు, ప్రతిపక్షంలో ఉన్నా విమర్శిస్తావు. ప్రతిపక్షంలో అంటే నువ్వు మమ్మల్ని విమర్శించినావు అంటే మేము అర్థం చేసుకుంటాం. ఇవాళ చేయగలిగే స్థితిలో ఉండి అధికారంలో ఉండి ప్రజలకు సేవ చేయడంలో నువ్వు ఫెయిల్ అయిపోయినావు. అసలు ఎక్కడ పోయినావు మొన్న నువ్వు వరదలు వచ్చినాడు? వరదలు వచ్చిన ఇరవై నాలుగు గంటలు నువ్వు ఇంట్లోనే ఉన్నావు. కనీసం ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టలే, సెక్రటరియట్కు రాలేదు, ఎక్కడున్నావు అని నేను అడుగుతా ఉన్నా. You are failed.
ఈ రకంగా నీ వైఫల్యాన్ని ప్రతిపక్షాల మీద, నీ నీ మీద నీ యొక్క ఫెయిల్యూర్లో నీకు అంటిన బురదను ప్రతిపక్షాలకు అంటించాలి, నీ బురద కడుక్కోవాలని చూస్తున్నావు నువ్వు. కానీ ప్రజలు ఏమంటున్నారు, ఇవాళ ఖమ్మంలో మేము తిరుగుతుంటే అన్నా మీ ప్రభుత్వమే బాగుండే, కేసీఆర్ గారు బాగా చేసిండ్రు అని కొన్ని వందల నోట్ల మేము విన్నాం. ఇవాళ ఏది మాట్లాడినా అంతే. రైతు రుణమాఫీ కాలేదంటే harish rao గారు ఇంటింటికి పోయి కాగితాలు జమ చేసి మాకు ఇయ్యాలంటాడు. లేదా కేంద్రం బడ్జెట్ ఇస్తలేదంటే కేసీఆర్ గారు దీక్ష చేయాలంటాడు. వరదలు వచ్చినాయి సాయం చేయంటే బీఆర్ఎస్ వాళ్ళు చేయాలంటాడు. మరి అన్ని మేం చేస్తే నువ్వెందుకయ్యా, నువ్వెందుకు కూర్చున్నావు సీఎం కుర్చీలా? నువ్వు ఉన్నది చేయనీక దేనికోసం? వరదల్లో కూడా రాజకీయం చేస్తావా? నిన్న నేనేం మాట్లాడిండు మీరు చూడలేదా బ్రదర్? సూర్యాపేటలో మా మీద బురద చల్లిండు, పొద్దున చిట్చాట్లో మమ్మల్ని తిట్టిండు. నిన్న వీళ్ళు కలెక్టరేట్లో మీటింగ్ పెట్టి రివ్యూ చేసిండ్రా బైసాబ్, మీరే ఉన్నారు కదా. ఆరుగురు ఉపన్యాసం కొట్టిర్రు, బయటకెళ్ళి వచ్చిన వాళ్ళు ఇద్దరు, జిల్లా మంత్రులు ముగ్గురు, ముఖ్యమంత్రి, ఆరుగురు ఉపన్యాసం కొట్టిండ్రు తప్ప జిల్లాలో పంట నష్టం ఎంత జరిగింది, ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది, రిహాబిలిటేషన్ క్యాంపులో ఎంతమందిని పెట్టినారు, ఎంతమందికి అన్నం పెడుతున్నారు, కరెంటు పునరుద్ధరణ ఎప్పుడు జరుగుతుంది, ఏం చేద్దాము అనే ఒక ప్రణాళిక గురించి మాట్లాడిందా? కలెక్టరేట్ రివ్యూలో మీరే ఉన్నారు కదా. ఆరుగురు ఉపన్యాసం కొట్టిండ్రు, గంట సేపు గంటన్నర సేపు ఉపన్యాసం కొట్టిండ్రు తప్ప రివ్యూ తక్కువ, ఉపన్యాసం ఎక్కువ. ఆ ఉపన్యాసం ఏంది? ప్రతిపక్షాలు తిట్టుడు, మా మీద బురద జల్లుడు. అంతకు మించి అసలు మీరు చేయాల్సిన పని ఏంది? Where is the seriousness? ముగ్గురు మంత్రులు ఫెయిల్ అయిందని ముఖ్యమంత్రి బయలుదేరిండు, మనం చూడలేదా నిన్న? మంత్రుల మీద ప్రజలు తిరగబడ్డారు, తీవ్రమైన ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేశారు. సరి చేసుకోండి, ప్రజలకు సేవ చేయండి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. అది మీకు చేత కాదు. మేమొస్తే చివరికి మా మీద కూడా దాడి చేసే ప్రయత్నం చేయాలి. ఒక అమ్మాయి రిషిక, మన వీడియో
ఖమ్మంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వరద బాధితుల పరామర్శకు వెళ్లిన గులాబీ నేతల వాహనాలపై రాళ్ల దాడికి దిగారు. మాజీ మంత్రులు harish rao, జగదీష్ రెడ్డి, పువ్వాడ అజయ్, సబితా ఇంద్రారెడ్డి, మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు వాహనాలపై దాడికి దిగారు. దీంతో ఈ దాడిపై ఫైర్ అయ్యారు harish rao. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ వెంకట్రావు అందిస్తారు. వెంకట్రావు, ఖమ్మంలో బీఆర్ఎస్ నేతలపై దాడి జరిగినట్టు తెలుస్తుంది, పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, ఈ రోజు ఉదయం వరద బాధితులను పరామర్శించేందుకు ఖమ్మం నగరంలో మాజీ మంత్రులు harish rao, పువ్వాడ అజయ్ కుమార్, జగదీశ్వర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, అదేవిధంగా మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు తదితరులు ఆ వచ్చారు. అయితే వీరు అక్కడ పరామర్శ చేసిన అనంతరం కొంతమంది వరద బాధితులకు సహాయార్థం వద్దిరాజు రవిచంద్ర, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర ఆ నిత్యావసర వస్తువుల పంపిణీ చేపట్టారు. అయితే ఈ వస్తువుల పంపిణీ మీద బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి గుర్తున్నటువంటి వస్తువులను పంపిణీ చేస్తున్నటువంటి ఆ సంచుల్లో ప్యాకేజ్ చేసి ఆ సంచులను పంపిణీ చేస్తున్నటువంటి కొంతమంది దీన్ని అడ్డుకున్నారు. వస్తువులు పంపిణీ చేయాలి తప్ప పార్టీ గుర్తులతోని ఉన్న బ్యాగులతో పంపిణీ చేయటం ఏందనే విషయం మీద అక్కడ ఘర్షణ మొదలైంది. ఆ ఘర్షణ మొదలైనడంతో ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా వారిని అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. ఈ తోపులాట జరుగుతున్న నేపథ్యంలో కొంతమంది కాంగ్రెస్ శ్రేణులు బీఆర్ఎస్ నేతలు పర్యటిస్తున్నటువంటి ఆ కార్లపై రాళ్ల దాడి చేశారు. ఈ రాళ్ల దాడిలో ఆ పువ్వాడ అజయ్ కుమార్, మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ కారుతో పాటు తన్నీరు harish rao కారు, అదేవిధంగా ఎం మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు కార్లు అద్దాలు ధ్వంసమయ్యాయి. అయితే ఇరు వర్గాల ఘర్షణలు వారిలో వారే కొంత చెదరగొట్టుకొని ఘర్షణ పడుతున్న నేపథ్యంలో ఒకరి ఒకరిని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఈ మాజీ మంత్రుల మధ్య ఉన్నటువంటి గన్మ్యాన్లు వీళ్ళు కూడా అక్కడి నుంచి వారిని సురక్ష
రైట్ వెంకట్రావు వెంకట్రావు దాడి చేసిన వారిని గుర్తించారా?
బీఆర్ఎస్ ఆఫీసుకు చేరుకొని
వారిని ఏమైనా అదుపులోకి తీసుకున్నారా ఇప్పటి వరకు?
ప్రస్తుతం దాడి కొద్దిసేపటి క్రితమే జరిగింది. పోలీసులు కూడా కొంతమంది అక్కడ పూర్తి స్థాయిలో అక్కడికి ముందుగా రాలేదు. ఇప్పుడు ఇరు వర్గాల ఘర్షణ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడే కొద్దిసేపటి క్రితం పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఇరు వర్గాలను అయితే ముందు చెదరగొట్టారు. ఆ తర్వాత ఈ ఇచ్చిన ఫిర్యాదాలు లేకపోతే అక్కడ జరిగిన ఘర్షణ విజువల్స్ తీసో ఇరు వర్గాలను గుర్తించే పరి అవకాశం ఉంది. వారి మీద కేసు నమోదు చేసే అవకాశం ఉంది. విజయ్,
వెంకట్రావు, మరి వరద బాధితులకు సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి? అక్కడ పరిస్థితిని అదుపులోకి తెచ్చారా పోలీసులు?
వరద బాధితుల సహాయ చర్యలు సరిగా లేవని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఈ పర్యటనలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన జరపడం, ఆ పర్యటన అనంతరం అధికారులు ఆ బాధితులకు కూడా పదివేల రూపాయలు చొప్పున నష్టపరిహారం కలెక్టర్ ద్వారా అందించడం జరిగింది. అయితే అనేక మంది ఇళ్లలోకి వరద నీరు చేరడంతో వారికి షెల్టర్ జోన్ తరలించి షెల్టర్ జోన్ లోనే ఆహార పదార్థాలు అందిస్తా అన్నారు. అయితే నిన్న ముఖ్యమంత్రి పర్యటన అనంతరం ఈ రోజు బీఆర్ఎస్ మాజీ మంత్రులు harish rao, పువ్వాడ అజయ్, జగదీశ్వర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి తదితర మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు తదితరులందరూ కూడా ఈ ఈ రోజు ఉదయం బాధితులను పరామర్శించేందుకు ఖమ్మం నగరానికి చేరుకున్నారు. ఖమ్మం నగరంలో వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ బీకే నగర్ ప్రాంతానికి వచ్చిన తర్వాత అక్కడ ఈ పరామర్శన అనంతరం కొంతమంది బాధితులకు నిత్యావసరాలు పంపిణీ చేస్తున్న సమయంలో ఈ ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో అంటే కాంగ్రెస్ కార్యకర్తలు ఆ వీరిని అడ్డుకునే ప్రయత్నం చేయటం, అదేవిధంగా బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా కాంగ్రెస్ నాయకత్వం కార్యకర్తలపై ఎదురుదాడికి దిగటంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ ఆ తోపులాట జరిగింది. ఈ తోపులాటలోనే కాంగ్రెస్ శ్రేణులు కొంతమంది ఆ బీఆర్ఎస్ నాయకుల రా కార్లపై రాళ్ల దాడి చేశారు. ఈ రాళ్లలో ఆ కార్ల అద్దాలు స్వల్పంగా ధ్వంసమయ్యాయి. ఆ తర్వాత ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. వీరందరూ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఆ బీఆర్ఎస్ కార్యాలయానికి చేరుకొని అక్కడ ఆ పత్రికా సమావేశం నిర్వహిస్తున్నారు, మీడియా సమావేశం నిర్వహిస్తున్నారు. సమావేశంలో harish rao మాట్లాడుతూ మా మీద కావాలని అంటే ఈ దీన్ని చేతగానితనంగానే వ్యవహరిస్తున్నామని చెప్పేసి ఆ వారి అసమర్థత కారణంగానే దీని మేము వస్తే ఇది ఎక్కడ జనానికి తెలుస్తుందని చెప్పి తమపై రాళ్ల దాడి చేయించారని చెప్పేసి కూడా harish rao ఆ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం జరిగింది. విజయ్,
వెంకట్రావు, ఖమ్మంలో వరద తగ్గుముఖం పట్టినట్టు తెలుస్తుంది. మరి అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారా? పారిశుద్ధ్య కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా అక్కడ?
ఖమ్మంలో వరద పూర్తి స్థాయిలో ఇంకా తగ్గుముఖం పట్టలేదు. అడపదడప వర్షాలు పడుతూనే ఉన్న నేపథ్యంలో కొంత ఆ పనులకు కూడా ఆటంకం ఏర్పడుతున్నట్టు పనులు ఉంది. అయితే పూర్తి స్థాయిలో ఆ నీళ్లలో ఉన్నటువంటి వరద కొంత తగ్గుముఖం పట్టినా ఇంకా పూర్తి స్థాయిలో వరద తగ్గుముఖం ఆ పట్టేందుకు మాత్రం ఈ రోజు రాత్రి కానీ రేపటి కానీ పూర్తి స్థాయి తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే అప్పుడప్పుడు వస్తున్నటువంటి వర్షాల వల్ల చిరుజల్లులు పడటం, కొంత వర్షాల వల్ల కూడా ఈ పనులకు ఆటంకం జరుగుతుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఏదైనా రెండు మూడు రోజుల మొదల్లో మాత్రం పూర్తి స్థాయిలో ఆ మొత్తం పారిశుద్ధ్య పనులు పూర్తి చేస్తామని చెప్పేసి అంత ఆ సాధారణ స్థితికి తీసుకురావడానికి మాత్రం కొంత సమయం పడుతుందని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు.
Right, thank you Venkatrao.